మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి,
ఈరోజు మహారాజు ఇద్దరు మహారాణులతో సభకొస్తున్నారు. ఏదైనా ముఖ్యమైన విషయమా మంత్రి గారు?
మాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది రామకృష్ణ పండితులు గారు. పైగా మా మనసులో కూడా ఇదే ఆలోచన వచ్చింది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
జై!
మహారాజా, మహారాజా, మేమేం అడగాలనుకుంటున్నామంటే, ఈరోజు ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం ఉందా? లేక ప్రజలకు ఏదైనా ముఖ్యమైన ప్రకటన చేయబోతున్నారా?
అవును మహామంత్రి గారు, ఈరోజు ఖచ్చితంగా చాలా ప్రత్యేకమైంది. ఈరోజు మన రాజ్యసభలోకి రామకృష్ణ పండితులు గారు సమయం కంటే ముందే వచ్చేశారు.
చూశారా చూశారా గురువుగారు, మీరు చూశారా ఈరోజు రామకృష్ణ పండితులు సభకు సమయానికి వచ్చారో లేదో? మన మహారాజు ఇది కూడా చాలా ప్రత్యేకంగా గుర్తించారు.
దీనికోసం కూడా మహారాజు గారు రామకృష్ణ పండితుల వారిని పురస్కరిస్తారో ఏమో.
గురువుగారు, కానుకల మీద కానుకలు, కానుకల మీద కానుకలు, ఇతను దక్కించుకుంటూనే పోతున్నాడు. కానీ మీ సంగతి ఏమిటి?
ఏంటి?
గడ్డిపూస కూడా దక్కదు.
రామకృష్ణ పండితులు గారు, అంత కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మేము కేవలం హాస్యాలు ఆడుతున్నామంతే. నిజానికి మేము ఈరోజు చాలా ముఖ్యమైన ప్రకటన అయితే చేయబోతున్నాము. మీ అందరికీ చాలా బాగా తెలుసు కదా, ప్రతి మకర సంక్రాంతి రోజున మేము కాళీమాత మహాపూజను ఏర్పాటు చేస్తుంటాము. పైగా ఈ సందర్భంలో మేము అమ్మవారికి ఆభరణాలు సమర్పిస్తూ ఉంటాము. ఈ అమూల్యమైన ఆభరణాలు ఎన్నో తరాలుగా మా పూర్వీకుల సమయం నుంచి మన రాజ్యం యొక్క గౌరవంగా, అమ్మవారి ఆశీర్వాదంగా నిలిచాయి.
అవును మహారాజా, అక్షర సత్యం.
అవును, పైగా ప్రతి సంవత్సరము మేము ఈ ఆభరణాలు అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాము. మా గురువులు ఆచార్య షణ్ముఖానంద గారు స్వయంగా వస్తారు. ఈ పేటికని తమ శిరస్సుపై పెట్టుకొని స్వయంగా నడుచుకుంటూ ఆలయానికి వెళ్తారు. అక్కడ మహాపూజకి ఏర్పాటు చేస్తుంటారు. కానీ ఈ సంవత్సరం ఇది సాధ్యపడదు.
ఏదో కారణం చేత ఆచార్య షణ్ముఖానంద్ గారు ఇక్కడికి రాలేకపోతున్నారు.
క్షమించండి మహారాజా, ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న సాంప్రదాయాన్ని మనం ఎలా సమాప్తం చేయగలం? ఒకవేళ షణ్ముఖానందు గారు రాకపోతే అమ్మవారి ఆభరణాల్ని ఆలయం వరకు ఎవరు తీసుకుని వెళ్తారు?
తమరే ఆచార్య. మీరు కాకుండా మన రాజ్యంలో ఈ పనిని పూర్తి చేయగలవారు ఇంకెవరున్నారు? మా కోరిక మేరకు మీరు ఈ పేటికని స్వయంగా మీ శిరస్సు మీద ధరించి ఈ సంవత్సరం మీరే స్వయంగా నడుచుకుంటూ ఆ ఆలయానికి వెళ్ళాలి. స్వయంగా మీరే ఆ మహాపూజని సంపన్నం చెయ్యాలి. మేము మా మహారాణులం మీతో కలిసి ఆ ఆలయం వరకు కాలినడకన వస్తాము. మరొకటి ఆచార్య, సంప్రదాయం ప్రకారం మహాపూజ తర్వాత చేసే దాన దక్షిణలని ఈ సంవత్సరం మీరే స్వీకరించాల్సి ఉంటుంది.
గురువుగారు, గురువుగారు, ఏ బంగారు అవకాశం కోసం మీరు ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారో ఆ అవకాశమే స్వయంగా వచ్చి మీ ఒళ్ళో పడింది గురువుగారు.
ఈ అవకాశాన్ని మీరు అస్సలు చేజార్చుకోకండి.
తప్పకుండా తప్పకుండా ఈ అవకాశాన్ని చేజార్చుకోం మేము. ఏంటి, ఎందుకు అలా చూస్తున్నారు? మేం చెప్పిన దానికి అర్థం ఏంటంటే మహారాజు గారి ఆజ్ఞని శిరసావహిస్తామని. మహారాజు గారు చెప్పడం, మేం చేయకపోవడమా? ఇలా జరిగే అవకాశమే లేదు. కాళీమాతకి సేవ చేయగల అవకాశం దక్కడం మా సౌభాగ్యంగా భావిస్తున్నాం. మేము సంపూర్ణ నిష్ఠతో దాన్ని పూర్తి చేస్తాం. మా తపస్సు, మా భక్తికి ప్రసన్నురాలై కాళీమాతే సాక్షాత్తు దక్షిణ దర్శనం కూడా ఇచ్చే అవకాశం ఉంది.
గురువుగారు, అవసరాన్ని మించి కొంచెం ఎక్కువ మాట్లాడారు. మీ నోటిని కాస్త నియంత్రించుకోండి.
క్షమించండి మహారాజా, అమ్మవారి ఆభరణాల పేటికని మేము మా శిరస్సు మీద పెట్టుకుని తీసుకువెళ్తే ఆలయంలో మహాపూజ ఏర్పాట్లన్నీ మేమెలా చేయగలం మహారాజా?
మీరు కొంచెం కూడా దిగులు పడకండి గురుదేవా. మీరు కేవలం ఆభరణాల పేటిక తీసుకొని మీ యాత్ర మొదలు పెట్టండి. దానికంటే ముందే నేను ఆలయం చేరుకొని మహాపూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేస్తాను. మీరు అక్కడికొచ్చి మీ మహాపూజని ఆరంభించండి.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పిన దాన్ని మేము గౌరవిస్తున్నాము. మహామంత్రి గారు, ఈ శోభాయాత్రకి సంపూర్ణ ఏర్పాట్లు మరియు రక్షణా వ్యవస్థ బాధ్యతని మీకు అప్పగిస్తున్నాం.
మహారాజా, తమరు నిశ్చింతగా ఉండండి మహారాజా.
మహారాజా,
పదండి గురువుగారు, మహాపూజ సామాగ్రి కోసం ఒక పెద్ద జాబితాని రాసివ్వాల్సిన సమయం వచ్చేసింది.
మకర సంక్రాంతి రోజున కాళీమాత మహాపూజ సందర్భంగా అమూల్యమైన ఆభరణాలు ఆలయంలోకి తీసుకువెళ్తారు. అప్పుడు ఏం చేయాలో నీకు తెలుసు కదా.
నాకు తెలుసు.
ఈ పని ఎవరి ఆదేశం మీద జరుగుతుందో అది కూడా నీకు చాలా బాగా తెలుసు. అందుకే ఏ విధమైన పొరపాటు జరగడానికి వీల్లేదు.
మీకు ఆభరణాలు తెచ్చిస్తాను, కానీ ఇది దొంగతనం కాదు. విజయనగరంకి రానున్న సమస్యలకు ఆరంభం.
ఆగండి, అక్కడే ఆగిపోండి.
అరే భలే ఉంది శారదా, ఇంత పెద్ద ముగ్గా.
ఆ అత్తయ్య ఆదేశించారు, సంక్రాంతి కదా, అందుకే ఇంత పెద్ద ముగ్గు వేశాం. ఎలా ఉంది?
చాలా బాగుంది, కానీ పాడైపోతుంది.
పాడైపోతుందా? ఎందుకు పాడైపోతుంది?
ఎంత పెద్దగా వేసావో చూడు, మొత్తం వాకిలంతా నిండిపోయింది. ఇప్పుడు నువ్వే చెప్పు, ఎవరైనా లోపలికి వెళ్ళడానికి ఇంత దూరం నుంచి దూకి ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తారు? ఇందులో ఆశ్చర్యం ఏముంది? ముగ్గంతా పాడైపోతుంది.
ఎవరైనా ఈ ముగ్గు గనక పాడు చేశారో నేను వాళ్ళ కాళ్ళు విరగ్గొడతాను.
నువ్వేం దిగులు పడకమ్మా, నేను లోపలికి వచ్చేస్తాను. నీ ముగ్గు కూడా పాడవకుండా చూస్తాను. ఉండు. అయ్యో, ఏమైంది? అరే
ఇలా గొబ్బెమ్మకి నమస్కారం చేసుకో.
అయ్యో, మామూలు నమస్కారం కాదమ్మా, నేను సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. గొబ్బెమ్మకి జై. అయ్యో అమ్మా, బాగా ఆకలిగా ఉంది, కానీ నేను ఇంట్లో కూడా రాలేకపోతున్నాను. ఏం చేయమంటావు?
ఏం పర్వాలేదు, సంక్రాంతి వరకు ఇంట్లోకి ప్రవేశించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడిక బయటే ఉండు, బయటే స్నానం చెయ్యి, బయటే తిను, కానీ ముగ్గు మాత్రం పాడు చేయకు.
శారదా, నాకు బాగా ఆకలేస్తోంది. అసలే ఆలయానికి వెళ్ళి మహాపూజకి ఏర్పాట్లు కూడా చేయాలి, కానీ నేను ఇక్కడ ఇంట్లోకే రాలేకపోతున్నాను. లోపలికి రానివ్వండి, భోజనం చేయాలి.
ఏంటి మీరు చేస్తుంది? మీరు దీంతో అత్తని కొడతారా? చూడండి జాగ్రత్త, తలకి తగలకూడదు. ఏమిటి నీ ఉద్దేశం? తలకి తగలకూడదా? ఇంకెక్కడైనా పర్వాలేదా? లేదు లేదు అత్తయ్య, చూడండి, మీరు కర్రెత్తితే ఈయన వెదురుకర్ర తీశారు. ఆయన చూస్తుంటే మీతో పోటీ పడేలా ఉన్నారు.
<laughs> చూసావమ్మా, నేను లోపలికి వచ్చేసాను, నీ ముగ్గు కూడా పాడవలేదు. పైగా నా మీద పూల వర్షం కూడా కురిసింది.
భలే, మీరెంత అద్భుతంగా చేశారు.
గుండప్ప, ఇంటి బయట ఇంత పెద్ద ముగ్గు వేశారు కదా, ఇక నుంచి మకర సంక్రాంతి అయ్యేంత వరకు ఇంటి నుంచి బయటికి వెళ్లడం రావడం చేయకూడదు. ఆటలాడటం కూడా కుదరదు, అర్థమైందా?
అయితే ఏమైంది? నేను ఇంటి నుంచి 10 సార్లు వెళ్ళాను, ఇంటికి 10 సార్లు వచ్చాను. నేను ఎప్పుడు కూడా ఇంటి బయటికి వెళ్తున్నాను.
ముగ్గు పాడు చేయకుండా నువ్వు ఇంటి నుంచి బయటికి లోపలికి ఎలా తిరుగుతున్నావు?
ఒక్క నిమిషం.
చూసావా, ఇలా.
ఏమిట్రామా, పెద్ద తెలివైన వాడివి అనుకుంటున్నావు, అనవసరంగా నీ కళలు చూపిస్తున్నావు. అరే, నీకంటే కూడా ఈ గుండప్పే ఇంకా తెలివైనవాడు.
నోర్మయ్, పెద్ద పెద్ద ప్రముఖులు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు.
సరేలే, వదిలే రామా, వదిలే.
నేను కేవలం శారదని మెప్పించడానికి ప్రయత్నిస్తున్నానంతే.
త్వరగా కానివ్వండి స్వామి, ఇంకా మీరు 100 చెరుకు గడలు నమిలి నమిలి తినాలి.
ఏమిటి త్వరగా కానివ్వండి, త్వరగా కానివ్వండి. ప్రియ వరుణమాల, ఇవి చెరుకు గడలు, ఏం బెల్లం ముక్కలు కాదు నోట్లో వేసుకోగానే కరిగిపోవడానికి. నేను ఒక మామూలు మనిషిని, ఏనుగును కాదు ఒకేసారి మొత్తం నమిలేయడానికి.
కానీ మీరు అన్నీ తిని తీరాలి స్వామి, ఎందుకంటే నేను సంక్రాంతికి మొక్కుకున్నాను కదా మీ ఆరోగ్యం బాగుండాలి అని. అందుకే మీరు 100 చెరుకు గడలు తిని తీరాల్సిందే. అవును.
అవేంటి?
తినండి తినండి, నమిలి నమిలి తినండి గురువుగారు. కానీ మీరు తర్వాత సంగతి ఆలోచించండి. తర్వాత మీ నోట్లో ఒక్క పన్ను కూడా మిగలదు గురువు గారు.
ఒకవేళ మా గురువుగారి నోట్లో పళ్ళే లేకపోతే అప్పుడు మన గురువుగారు పళ్ళు లేకుండా మనల్ని ఎలా తిడతారు? దాన్ని చేసి చూపించు, చేసి చూపించు.
మూర్ఖులారా, దుష్టులారా, ఒక్క పని కూడా సరిగ్గా చేయటం రాదు మీకు.
అలా ఏమనరు, ఇలా అంటారు. అలే ధనిమణి, ఇలా రండి.
ఇలా రండి.
చెప్పండి గురువుగారు.
పద పద పద.
మూర్ఖులారా, ముందొకటి ఆలోచించండి.
ఏం అర్థం కాలేదు గురువుగారు, మీరు ఏమన్నారు?
మీకు అర్థమయ్యేలా చెప్పడానికే ప్రయత్నిస్తున్నాను. ఒకవేళ మాకు దంతాలు లేకపోతే రేపటి మహాపూజలో మంత్రోచ్చారణ ఎలా చేస్తాం? ఇప్పుడు అర్థమైందా? ప్రియ వరుణమాల, ఈ రోజుకి మా మీద దయ చూపించు. రేపటి మహాపూజ అయిపోనివ్వు. ఆ తర్వాత నువ్వు ఎన్ని చెరుకు గడలు తినమంటే నేను అన్ని చెరుకు గడలు తింటా.
తమరాజ్ఞ స్వామి, నేను మీ మాట తప్పక వింటాను. కానీ మహాపూజ తర్వాత మీరు 150 చెరుకు గడలు ఖచ్చితంగా తిని తీరాల్సిందే.
అయ్యో భగవంతుడా!
ఏం పర్వాలేదు గురుమాత, మా గురువుగారు 150 కాదు 1000 చెరుకులు కూడా ఎంతో సులువుగా ఇట్టే తినేయగలరు.
దుష్టులారా, మీ వ్యధవేషాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి కదరా.
గురువుగారు, తను చెప్పిన దానికి అర్థం ఏంటంటే, రేపు మీరు కాళీమాత ఆభరణాల పేటిక తీసుకుని కాలినడకన వెళ్ళాలి కదా, అందుకే మీరు కాస్త విశ్రాంతి తీసుకోండి గురువుగారు.
తప్పకుండా తప్పకుండా, అది చాలా ముఖ్యమైన పని కదా. కాబట్టి మేం కొంచెం విశ్రాంతి తీసుకుంటాం. మీరు వెళ్ళండి.
తమరాజ్ఞ స్వామి.
ఆగండి, వెళ్ళండి.
చెరుకు తింటారనుకుంటా. గురువుగారు,
కాళీమాతకి, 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 కాళీమాతకి.
కానీ గురువు గారు, ఈరోజు మీరు మమ్మల్ని కొట్టరు కూడా కొట్టలేరు కదా.
అరే, మన గురువుగారికి ఇంత కష్టపడ్డం అలవాటు లేదు కదా.
కానీ గురువుగారు, ఈరోజు మీరు మమ్మల్ని కొట్టను కూడా కొట్టలేరు కదా.
అయినా ఎలా కొడతారు? గురువుగారికి రెండు చేతులు ఖాళీగా లేవు కదా.
గురువుగారు, మీరు మమ్మల్ని కొడుతున్నట్టు ఊహించుకోవచ్చు గురువుగారు. మేము దెబ్బలు తినడానికి సిద్ధంగా ఉన్నాం గురువుగారు.
మూర్ఖులారా, మర్చిపోకండి, మేము మా మంత్రశక్తితో కూడా మిమ్మల్ని కొట్టగలం.
కొట్టండి కొట్టండి, ఏది కొట్టి చూపించండి,
చూపించాలా?
చూపించండి చూపించండి.
ప్రస్తుతం మాకు నీరసంగా ఉంది
మన గురువుగారికి ఇప్పుడు విశ్రాంతి చాలా అవసరం కానీ మీరిప్పుడు విశ్రాంతి తీసుకోలేరు కదా గురువుగారు.
కదా.
అశుభం జరిగిపోతుంది, అశుభం. పదండి.
ఆలయం ఇంకా ఎంత దూరం ఉంది?
కేవలం 4 మైళ్ళ దూరం అంతే.
ఏమైంది ఆచార్య? ఏదైనా సమస్య?
సమస్య అంటే మహారాజా, మాకే సమస్య లేదు. అమ్మవారి సేవ చేయటంలో ఇబ్బందే ఉంటుంది. అంతా కుశలమే మహారాజా.
గురువుగారు, మీ నడక వేగాన్ని కాస్త పెంచండి. అక్కడ రామకృష్ణ పండితులు మీకోసం ఎదురు చూస్తూ ఉండుంటారు.
ఇది సరిగ్గా చేయండి. మీరు కూడా అక్కడ సరిగ్గా పువ్వులు పెట్టండి.
అన్ని ఏర్పాట్లు అయిపోయాయి మంత్రిగారు. ఇక కేవలం మహారాజు గారు మిగిలిన వాళ్ళు రావటమే మిగిలింది. కానీ నేను చూస్తుంటే వాళ్ళు రావడానికి ఆలస్యం అయ్యేలా అనిపిస్తుంది.
నేను కూడా అమ్మవారి ఆభరణాల ఊరేగింపు వైపు బయలుదేరతాను. బహుశా వాళ్ళకి ఏవైనా అవసరం ఉండుండొచ్చు.
అలాగే మంత్రిగారు, అప్పటి వరకు నేను అమ్మవారి పాదాల చెంత కూర్చొని పూజ చేసుకుంటాను.
అలాగే.
అలాగే. అమ్మా, ఈరోజు నీకు సేవ చేయటానికి నాకు అవకాశం దక్కింది. ఇది నా సౌభాగ్యంగా భావిస్తున్నాను. ఈరోజు మా అందరికీ ఎంతో సంతోషకరమైన రోజు. ఈరోజు ఆభరణాలతో మిమ్మల్ని అలంకరించి శోభాయమానంగా మిమ్మల్ని చూడగలిగే అవకాశం నాకు దక్కింది. పైగా మీ ప్రతిమ ఎంత అందంగా ఉండబోతుందో తెలుసా? కేవలం ఒకటే ఆశీర్వదించండమ్మా. ఇదే విధంగా మీ పాదాల చెంత మీకు సేవ చేస్తూ నా జీవితం గడిచిపోవాలి.
మీరు చెప్పింది నిజమే. మనం చాలా అదృష్టవంతులం. అందుకే మనకి అమ్మవారి సేవ చేసుకునే అదృష్టం దక్కింది.
మరో ఆశీర్వాదం కూడా ఇవ్వండమ్మా. పొరపాటును కూడా నా వల్ల ఎవ్వరికీ అన్యాయం జరగకూడదు. మంచి చెయ్యాలి, మంచిగా ఆలోచించాలి. రాజ్యం అంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి.
మహాపురుషులని గౌరవించాలి. పైగా మా మహారాజు గారు వారు ఎప్పుడూ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలి.
కాళీమాతకి, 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 కాళీమాతకి.
గురుదేవా, ఇటువైపు నుంచి పదండి. ఈ దారి కాస్త దగ్గరగా ఉంటుంది. మనం త్వరగా ఆలయానికి వెళ్ళొచ్చు.
అలాగా, తప్పకుండా. కాళీమాతకి, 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 కాళీమాతకి.
మహామంత్రి గారు, ఈ పొగ ఎక్కడి నుంచి వస్తుంది?
నాకు తెలియట్లేదు మహారాజా. అందరూ ముందుకు రండి, ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళాలి. ముందుకు రండి, ముందుకు రండి, అందరూ రండి, రండి రండి, అందరూ రండి.
రండి
మహారాజా, మహారాణి గారు.
మహారాజా, మేము పేటిక కింద పడకుండా కాపాడాం.
మహామంత్రి గారు, హఠాత్తుగా ఈ పొగ ఎక్కడి నుంచి వస్తుంది?
మహారాజా, చూస్తుంటే ఎవరో ఏదో నిప్పు పెట్టినట్టు కనిపిస్తుంది. గాలి వల్ల పొగ ఇక్కడికి వచ్చేసినట్టుంది.
కానీ మహారాజా, ఇక్కడెక్కడ నాకు నిప్పున్నట్టు కనిపించడం లేదు.
మంత్రి గారు, మాకు సందేహంగా ఉంది. ఒకవేళ
మహారాజా, మహారాజా, త్వరగా వెళ్దాం పదండి, లేకపోతే మహాపూజ ముహూర్తం దాటిపోతుంది.
అవును మహారాజా.
ఈ సంఘటన గురించి మహాపూజ తర్వాత విచారణ జరిపించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
పదండి, ఊరేగింపు మళ్ళీ మొదలు పెట్టండి.
కాళీమాతకి, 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 కాళీమాతకి.
ఈరోజు నేనే స్వయంగా నా చేత్తో మీకు ఆభరణాలు పెట్టి మిమ్మల్ని అలంకరిస్తానమ్మా. ఈరోజు మా అమ్మవారు ప్రపంచంలోనే అందరికన్నా అందంగా కనిపిస్తారు.
కాళీమాతకి, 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 కాళీమాతకి.
వాళ్ళందరూ వచ్చేసారు, పదండి పదండి. ఇవ్వండి గురువుగారు, ఇవ్వండి గురువుగారు, అమ్మవారి ఆభరణాలు నేను తీసుకెళ్తాను.
తీసుకువెళ్ళండి, తీసుకువెళ్ళండి. కాళీమాతకి, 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 కాళీమాతకి. ఇవ్వండి, ఇవ్వండి. అన్నిటికంటే ముందు అమ్మవారి ఆభరణాలు పేటికి నుంచి బయటికి తీసి ఒక పళ్ళెంలో పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆభరణాలకు పూజ జరుగుతుంది. అది మేమే చేస్తాం.
అలాగే గురుదేవా, అనుమతించండి మహారాజా. మహారాజా, పేటిక ఖాళీగా ఉంది. ఇందులో ఒక రాయి ఉంది, అమ్మవారి నగలు లేవు.
దొంగతనమా?
మహారాజా, అమ్మవారి ఆభరణాలు దొంగిలించబడ్డాయి. అనర్థం, ఘోరమైన అనర్థం.
జరిగింది కేవలం దొంగతనం మాత్రమే కాదు, అమ్మవారి పట్ల మనకున్న భక్తి శ్రద్ధల్ని ఎవరో ఉద్దేశపూర్వకంగానే కించపరిచారు.
రామా, ఏమిటి ఇలాంటి అశుభం జరిగిపోయింది? అమ్మవారి ఆభరణాల దొంగతనమా? ఇదొక్కటే చూడడం మిగిలింది.
తప్పంతా నాదే బంధు, నేను అక్కడే ఉండుండాల్సింది. అమ్మవారి ఆభరణాల దొంగతనం, నా తల్లి ఆభరణాల దొంగతనం, ఇది ఎలా జరిగిందమ్మా? ఇంతటి ఘోర అనర్థం ఎలా జరిగింది?